Telangana movement వచ్చినప్పుడు ఏమైంది? తెలంగాణ ఆంధ్ర రెండు విడిపోతాయి, ఇంకా ఏమవుతుందో తెలంగాణ పరిస్థితి. కానీ తర్వాత మళ్ళీ real estate ఊపందుకుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్కి మళ్ళీ ఏమైపోయింది? నోట్లు రద్దీ అయిపోయింది. మళ్ళీ మార్కెట్ ఒక టూ త్రీ ఇయర్స్ చూద్దాంలే ఆగింది. real estate అనేది ఏంటంటే బౌన్స్ బ్యాక్ అవుతుంది ఇప్పుడు మెల్లిమెల్లిగా. గతంతో పోల్చుకుంటే కొంచెం జనాలకు అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్, లోకల్లో నేను ఒక ఇల్లు కొనాలి లేదా ఒక ఫ్లాట్ కొనాలి ఇప్పటికీ ఇప్పుడు ఉండడానికి అనుకున్న వాళ్ళకి, సో ఈ టైంలో కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే అప్రిషియేషన్ స్పీడ్గా తక్కువ టైంలో చూస్తారు. ఈ టైంలో ఇలాంటి మార్కెట్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం కొంచెం జనాలకు అవేర్నెస్ వచ్చింది. హైడ్రా ప్రాబ్లం ఏం లేదు, అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లో కొనాలి. real estate ఇన్వెస్ట్మెంట్కి రైట్ ఇన్వెస్ట్మెంట్.
ఈ మధ్య మనం తరచుగా వింటున్న మాట, హైదరాబాద్లో real estate market బాగా డల్ అయింది, లేకపోతే సేల్స్ లేవు, లేకపోతే ఎంక్వైరీ కాల్స్ రావట్లేదు, కస్టమర్స్ ఎవరు సైట్ విజిట్స్ కూడా రావడానికి ఇష్టపడట్లేదు, ఇట్లాంటి మాటలు చాలా వింటున్నాం. అయితే ఇది నిజంగానే market Hyderabad market real estate market డల్గా ఉందా, లేదంటే ఇది ఓన్లీ హైదరాబాదేనా, లేకపోతే ఇండి ఆల్ ఓవర్ ఇండియా ఇదే పరిస్థితి ఉందా? అసలు Hyderabad real estate market dull అయిందనే మాట ఎందుకు వినిపిస్తుంది? సో ఇట్లాంటి కొన్ని విషయాల్ని మనతో చర్చించడానికి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ సంజయ్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయాల గురించి కొంచెం డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, అయితే ఈ మధ్య మనం అంటే గవర్నమెంట్ మారిన తర్వాత కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఫేజ్ కావచ్చు, ఏదైనా కూడా real estate market హైదరాబాద్లో డల్గా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్? అసలు నిజంగా డల్ ఉందా, లేకపోతే ఓన్లీ మన అజంప్షన్ ఇది?
లాస్ట్ పాయింట్ కరెక్ట్గా చెప్పారు మీరు. అజంప్షన్ ఇదంతే. real estate పడిపోయింది, real estate market బాగాలేదు, real estate డల్ అయింది, ఇవన్నీ ఎవరు మాట్లాడుతున్నారంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయని వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు అనమాట. అంటే నలుగురు జ జమ అయితే ఏమైపోతుందంటే ఎక్కడో న్యూస్లో వినంగానే, ఎక్కడో ఎవరో నలుగురు మాట్లాడుకోగానే అగో real estate ఇట్లా అయిందంట, real estate అట్లా అయిందంట అని చెప్పి జనరల్గా మాట్లాడుతుంటారు. సో రియల్ ఎస్టేట్లో ఎట్లుంటుందంటే ఇది ఎప్పుడు కూడా ఏంటంటే ఒకటేలాగా ఎప్పుడు రాకెట్ స్పీడ్తో వెళ్తూ ఉండదు. సో ఎనీ ప్రొఫెషన్ ఒక ఐదు సంవత్సరాలకి పది సంవత్సరాలకి ఒక కొత్త రెవల్యూషన్ వస్తుంది. ప్రతి ఐదు పది సంవత్సరాలకి మార్కెట్లో కొన్ని కొత్త కొత్త ట్రెండ్స్ వస్తాయి, కొన్ని చేంజెస్ వస్తాయి. సో దానివల్ల ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్లో కొన్ని రోజులు మార్కెట్ స్లో అవుతుంది. ఇప్పుడు మనం గతంలో తీసుకుంటే ఏంటంటే మనం చాలాసార్లు చూసినాం, ఆల్రెడీ విన్నాం కూడా. తెలంగాణ మూమెంట్ వచ్చినప్పుడు ఏమైంది? తెలంగాణ ఆంధ్ర రెండు విడిపోతాయి, ఇంకా ఏమవుతుందో తెలంగాణ పరిస్థితి చూద్దాం, వెయిట్ అండ్ వాచ్ అనే మూడ్లో కొంచెం ఆగిరు. కానీ తర్వాత మళ్ళీ real estate ఊపందుకుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్కి మళ్ళీ ఏమైపోయింది? నోట్లు రద్దీ అయిపోయింది. మళ్ళీ మార్కెట్ ఒక టూ త్రీ ఇయర్స్ చూద్దాంలే ఆగింది, ఏమైతుంది చూద్దాం అనుకున్నారు. మళ్ళీ మార్కెట్ పికప్ అయింది. తర్వాత ఎవరు ఊహించనటువంటిది ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు, కోవిడ్ వచ్చిన తర్వాత మార్కెట్ మళ్ళీ స్లో డౌన్ అయింది. Again it will bounce back.
సో తర్వాత ఏమైంది, ఎలక్షన్ చేంజెస్ అయినాయి. అంటే గవర్నమెంట్ మారిపోవడం వల్ల, గవర్నమెంట్ మారినప్పుడు ఏమవుతుందంటే కొత్త రూల్స్ ఏమేమి వస్తాయో చూద్దామని చెప్పి చాలామంది జనరల్గా వెయిట్ చేస్తారు అంతే. అది any government, not only Telangana, not only Hyderabad, all over world, all over India ఎక్కడైనా ఇట్లే ఉంటుంది. సో ఇట్లా మార్కెట్ ఏంటంటే కొన్ని రోజులు స్టేబుల్గా ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. కాకపోతే ఇంతకు ముందున్నంత స్పీడ్గా ర్యాపిడ్గా సేల్స్ జరగవు, కొంచెం స్లో ఉంటుంది. చూద్దాం వీళ్ళు ఏం చెప్తారో, నెక్స్ట్ ఏమన్నా ప్రపోజల్స్ ఏం పెడతారో, నెక్స్ట్ ఎక్కడ సైడ్ వీళ్ళ ఫోకస్ ఉంటుందో, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అనే మూడ్లో చాలా ఎక్కువ మంది ఉంటారు అనమాట. సో అలా చూస్తూ చూస్తూ ఏమైపోయిందంటే సడన్గా మధ్యలో హైడ్రా అనేది ఒకటి రావడం వల్ల జనాలకు ఒక భయం పుట్టి కొన్ని రోజులు ఆగుదాం, ఏం చేస్తారో చూద్దాం అని చెప్పడం వల్ల మార్కెట్ అనేది ఏంటంటే గతంతో పోలిస్తే కొంచెం స్లోగా నడుస్తుంది. కానీ ఎవరు కూడా రేట్ తక్కువకు అమ్ముకోవడం కానీ లాస్ట్లలో అమ్ముకోవడం కానీ చేయట్లేదు. సో మార్కెట్ అనేది ఏంది, ఒక ఫైవ్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి ఎట్లయితే బ్రేక్ డౌన్ అవుతుందో again it will bounce back అన్నట్టు. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రైజెస్ పెరగలేవు. సో గవర్నమెంట్ కూడా ఏంటంటే రెవెన్యూ రావాలి. సో రెవెన్యూ రావాలంటే ఏం చేయాలి, ఒకటి లిక్కర్ నుంచి వస్తుంది, ఇంకోటి వచ్చేసి మనకి ట్రాన్స్పోర్టేషన్ నుంచి వస్తుంది. అన్నిటికంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చేది ఖచ్చితంగా లిక్కర్ తర్వాత మనకి, అంటే లిక్కర్ కంటే కూడా ఎక్కువ దేని నుంచి వస్తుంది అంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్స్ అండ్ స్టాంప్ డ్యూటీస్ నుంచి వస్తుంది. సో రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ అనేది అంటే real estate అనేది ఒక ఇండస్ట్రీ ఏంటంటే ఇలా ప్రపంచవ్యాప్తంగా మీరు చెక్ చేసుకోండి కావాలంటే more than eight hundred and plus అనమాట ఇండస్ట్రీస్ ఒక్కటే ఒక ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నాయి, అదే real estate. So real estate industry అనేది పడిపోవడము అనేది జరగదు. మార్కెట్ కొన్ని రోజులు స్లో డౌన్ అవుతుంది, తర్వాత ఏంటంటే మళ్ళీ పికప్ అవుతుంది. అండ్ ఈ టైంలో ఏంటంటే చాలామంది ఇప్పుడు స్లో అయింది, పడిపోయింది అని అనుకుంటారు కదా, కొనే వాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు. అదేవిధంగా దీన్ని క్యాచ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, కూతురుకో లేదా ఏదైనా గిఫ్ట్గా ఇవ్వాలి, లేదా పెళ్ళిళ్ళ కోసం అవసరానికి ఖర్చుల కోసం ఏదైనా ప్రాపర్టీ ఉంటే తీసేయాలన్న ఆలోచనతో చాలామంది ఉంటారు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు రెడీ ఉండవు కదా. సో వాళ్ళకేంది, నాకంటూ ఒక ప్రాపర్టీ ఉందిలే, ఈ ప్రాపర్టీ అమ్మితే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతుంది అని ఒక ధైర్యం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ టైంలో ఏం చేస్తారు, కొంచెం రూపాయి తక్కువ వచ్చినా అమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఇంకా కొందరు ఏంది, ట్రేడింగ్ చేసే వాళ్ళు ఉంటారు. రియల్ ఎస్టేట్లో కొంటారు, మార్కెట్లో పెట్టుకుంటారు, రిజిస్ట్రేషన్ చేసి అగ్రిమెంట్ చేసి ఆరు నెలలు మూడు నెలలు పెట్టుకుంటారు, ఓ లక్ష రెండు లక్షలు ఎక్కువ పెట్టి అమ్ముకుంటారు జనరల్గా. అది తప్పేం కాదు, అది బిజినెస్ అది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ టైంలో కొంచెం తక్కువ ఆగుతారు. అండ్ ఇదే టైంలో ఏంటంటే కొందరు డబ్బులు ఉన్నాయి ఆల్రెడీ, ఓకే ఫైనాన్షియల్గా నేను వెల్ సెటిల్ ఉన్నా, లేదా నా దగ్గర ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నా, నా దగ్గర లంసమ్ అమౌంట్ ఒక ఇరవై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఎంతైనా కావచ్చు, ఆ అమౌంట్ ఉన్నాయన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి టైంలో కొంటారు. ఎందుకు, మీ అవసరానికి మీరు అమ్ముకుంటున్నారు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, సో నేను మీతో బార్గెన్ చేయొచ్చు, ఏ అట్లా కాదన్నా ఇట్లానా ఇంత కాదు ఇంత అని చెప్పి ఏదన్నా ఒకటి బార్గెన్ చేసి రెండు రూపాయల దగ్గర రూపాయికో రూపాయిన్నరకో మనం ఫిక్స్ చేయొచ్చు. అట్లా ఈ టైంలో ఏంటంటే ఛాన్స్ ప్రాపర్టీలు బాగా సేల్ అవుతున్నాయి.
ఈ టైంలో రీసేల్ ప్రాపర్టీస్ బాగా సేల్ అవుతున్నాయి. ఈ టైంలో ఏంటంటే ఎవరికైతే అవసరానికి అమ్ముకునే వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మంచి మంచి ప్రాపర్టీస్ రీజనబుల్ ప్రైస్లో, మంచి ఫేసింగ్లలో, మంచి హైవేలలో, మంచి మంచి డెవలపర్ల దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ కొనడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఎవరైతే వెయిట్ అండ్ వాచ్ చూద్దాంలే అనుకుంటారో వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రోజు రోజుకి ఏదైనా ఒక ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చేయాలన్నా ఇంకేదైనా మనం ప్రోగ్రెస్ చేయాలన్నా కూడా మెటీరియల్ కాస్ట్ అనేది పెరుగుతుంది. సరే మార్కెట్ లేకపోవచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఐరన్ రేట్ ఏం తగ్గలే కదా, సిమెంట్ రేట్ ఏం తగ్గలే కదా, లేబర్ ఛార్జెస్ ఏం తగ్గలే కదా, పెరుగుతున్నాయి కదా. ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే రేట్లు కూడా పెరుగుతాయి. ఏ డెవలపరు ఏ బిల్డర్ కూడా లాస్లో చేయరు సార్, అమ్ముకుంటారు ఎవరైనా లాస్లో. కాబట్టి మార్కెట్ అనేది కొన్ని రోజులు స్లో డౌన్ అవ్వడం, మార్కెట్ ఇలాంటిది నడుస్తుండడం కామన్ ఇది. అండ్ మళ్ళీ real estate అనేది ఏంటంటే బౌన్స్ బ్యాక్ అవుతుంది ఇప్పుడు మెల్లిమెల్లిగా. గతంతో పోల్చుకుంటే కొంచెం జనాలకు అవేర్నెస్ వచ్చింది. హైడ్రా ప్రాబ్లం ఏం లేదు, అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లో కొనాలి, చెరువులు నాలాలు కుంటలు ఏమైనా ఉంటే అవి చూసుకోవాలి, ఇది క్లారిటీ వచ్చింది జనాలకి. ఇంకొకటి ఏంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం ఒక ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, purely investment, long term investment వాళ్ళకి ఇది ఎక్సలెంట్ మార్కెట్. మళ్ళీ చెప్తున్నా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. నేను ఇవాళ కొంటా రేపు పొద్దుగాల అమ్ముతా అనుకునే వాళ్ళకి ఈ టైంలో స్పీడ్గా మీకు అప్రిషియేషన్ రాకపోవచ్చు. కానీ ఇవాళ కొంటా ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాల తర్వాతనే ప్లాన్ చేస్తా అనుకునే వాళ్ళకి ఈ టైంలో బెస్ట్ ప్రాపర్టీస్ దొరుకుతాయి. అండ్ అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్, లోకల్లో నేను ఒక ఇల్లు కొనాలి లేదా ఒక ఫ్లాట్ కొనాలి ఇప్పటికీ ఇప్పుడు ఉండడానికి అనుకున్న వాళ్ళకి ఈ టైంలోనే మీకు తక్కువ రేట్లో వస్తాయి. సో ఈ టైంలో కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే అప్రిషియేషన్ స్పీడ్గా తక్కువ టైంలో చూస్తారు. సో తక్కువ టైంలో మీరు ఎక్కువ అప్రిషియేషన్ చూడాలంటే ఈ టైంలో ఇలాంటి మార్కెట్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం real estate ఇన్వెస్ట్మెంట్కి రైట్ ఇన్వెస్ట్మెంట్. real estate అంటే పేరులోనే ఉంది, ఒక నిజమైన స్థిరమైన ఆస్తి. అంటే తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడి తీసుకోవడం. అంటే ఒకరి ప్రాపర్టీ సేల్ చేస్తున్నాం అంటే ఒకరిని కోటీశ్వర్లను చేస్తున్నాం, ఇంకొకరికి భూమికి యజమానులను చేస్తున్నాం మనం. సో మ్యూచువల్గా ఇద్దరు బెనిఫిట్ అవుతారనమాట. కాబట్టి మార్కెట్ స్లో డౌన్ అయింది, పడిపోయింది అంటే మీరు ఎవరన్నా real estate ఎక్స్పర్ట్లను ఎవరిని అడిగినా వాళ్ళు అదే చెప్తారు, ఈ టైం చాలా బాగుంది, కొనగలిగితే ఇప్పుడే కొనండి అంటారు వాళ్ళు. ఎందుకంటే కొనే వాళ్ళకి ఇది రైట్ టైము. ఒకవేళ అమ్మాలి అర్జెంట్ ఏం లేదు కానీ ఈడికేం తీసి ఇంకో దగ్గర పెడతా అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి కొన్ని రోజులు ఆగండి. ఖచ్చితంగా మార్కెట్ అగైన్ చాలా స్పీడ్గా బౌన్స్ అవుతుంది. అండ్ మార్కెట్ సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే రెండు వేల ముప్పై నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రియల్ ఎస్టేట్లో కనీ విని ఎరగని స్థాయిలో హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల మార్కెట్ రేట్స్ పెరగబోతున్నాయి. అండ్ ల్యాండ్కి అంత బాగా అప్రిషియేషన్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంది.
సరే, అయితే ఇంకోటి, ఇప్పుడు మార్కెట్ డల్గా ఉందని చెప్పడానికి ఉన్న రీజన్స్లో ఇంకో రీజన్ ఏం చెప్తున్నారంటే మార్కెట్లో డిమాండ్ అండ్ సప్లై, అంటే సప్లై అనేది బాగా పెరిగిపోయింది, దానివల్ల డిమాండ్ తగ్గిపోయింది ఒకటి. రెండోది, లాస్ట్ గవర్నమెంట్లో రేట్లు ఇప్పటికే బాగా అప్పటికే బాగా పెరిగిపోయినాయి, ఇప్పుడు కొనే పరిస్థితి లేదు. అందుకే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు లాంగ్ టర్మ్ అయినా షార్ట్ టర్మ్ అయినా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొనడానికి ముందుకు రావట్లేదు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ట్రూ. ఒకటి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము, ప్రతి ఏరియాలో ఒకటేలాగా ఉండదు. లొకేషన్ని బట్టి, అక్కడున్న రిక్వైర్మెంట్ని బట్టి ప్రైజెస్ మారుతూ ఉంటాయి. ఎందుకంటే కొన్ని ఏరియాస్ ఉంటాయి హాట్స్పాట్, అవి ఎప్పటికైనా సరే ఇక్కడ అప్రిషియేషన్ వస్తుంది, ఇక్కడ గ్రోత్ అవ్వడానికి గ్యారంటీగా స్కోప్ ఉంది అన్నప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, చలో దీని యొక్క వర్త్ ఉంది నా దగ్గర, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రాపర్టీ కొన్నా, ఈ ప్రాపర్టీ ఇయ్యాల కాకపోయినా రేపైనా సరే నాకు రూపాయి ఖచ్చితంగా ప్రాఫిట్ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక పాయింట్ పెట్టుకుంటారు. అంటే ఈ ప్రైస్ కన్నా తక్కువలో అమ్మొద్దు అని చెప్పి ఒక పారామీటర్ సెట్ చేసుకుంటారు. అట్లా ఏంటంటే ఆ లిమిట్ కంటే ఇంకా తగ్గి అమ్మరు. సో దానివల్ల ఏంటంటే చాలామందికి ఏమో రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి అంటే రేట్లు అన్ని చోట్ల పెరిగినాయి, ఒకటి చోట కాదు. ఇప్పుడు హైదరాబాదు ఒక మెయిన్ సిటీ, హైదరాబాద్ నుంచి యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్ రేడియస్ అనేది మీరు బండ గుర్తు పెట్టుకోండి, ఎప్పటికైనా సరే రేట్ అనేది చాలా స్పీడ్గా అప్రిషియేషన్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కొంచెం మీరు అన్నట్టుగా సప్లై ఎక్కువ ఉండడం వల్ల, అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఎక్కువ అవడం వల్ల చాలామంది ఏంటంటే యాభై వేల యూనిట్లు ఉన్నాయి, లక్ష యూనిట్లు ఉన్నాయని చెప్పి. సో వాళ్ళు కూడా ఎట్లా చేస్తారంటే మొత్తం పైసలు తీసుకొచ్చి జేబులకైనా పైసలు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టరు ఎవరు కూడా. వాళ్ళు ఏం చేస్తారు, కొంచెం అమౌంట్ కట్టి వాళ్ళ అగ్రిమెంట్లు ఎంఓయూలు రాసుకొని మిగతా అమౌంట్ ఏం చేస్తారు, మార్కెటింగ్ స్టార్ట్ చేస్తారు. అప్పుడే అప్రూవల్స్ తీసుకొస్తారు, హెచ్ఎండిఏ కావచ్చు, జిహెచ్ఎంసీ లిమిట్లో ఉంటే జిహెచ్ఎంసీ, ఈ అప్రూవల్స్ తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారు, వర్క్ స్టార్ట్ చేస్తారు. సో కస్టమర్స్ వస్తారు, కస్టమర్ చూస్తారు, అప్రూవల్స్ అన్ని చెక్ చేసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని ఏం చేస్తారు, అడ్వాన్స్లు పేమెంట్ చేస్తారు. అప్పుడు బ్యాంక్ వాళ్ళు కూడా ఏం చేస్తారు, లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళు టైం టు టైం చెక్లు రిలీజ్ చేస్తారు, ఒకటేసారి లంసమ్ అమౌంట్ ఇయ్యరు. సో కన్స్ట్రక్షన్కి వెళ్తున్నాము, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొంటున్నాము అన్నప్పుడు వాళ్ళు అప్రూవల్స్ అన్నీ చూసి మెల్లి మెల్లిగా రిలీజ్ చేస్తారనమాట అమౌంట్. సో దాంతోనే వీళ్ళు నడిపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూడా రూపాయి రూపాయి జేబుకని పెడుతున్నప్పుడు వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటారు, నాకు ల్యాండ్ ఎంత పడింది, material cost, each and everything మొత్తం నేను కస్టమర్కి డెలివరీ ఇచ్చే టైంకి నాకు ఎంత కాస్ట్ వస్తుంది, నా ప్రాఫిట్ ఎంత పెట్టుకుంటే నేను మార్కెట్లో సర్వైవ్ అవ్వగలుగుతా, ఇవన్నీ చెక్ చేసుకొని మాత్రమే సేల్ చేస్తారు. అండ్ ఇంకోటి పర్మిషన్స్ అనేవి ఎవరు ఇచ్చారు వీళ్ళకి కట్టుకోవడానికి, గవర్నమెంట్ నుంచే వచ్చినాయి కదా. అంటే గవర్నమెంట్కి కూడా తెలుసు రాబోయే రోజులలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగబోతుంది, ఇది రిక్వైర్మెంట్ ఉందిగానే ఇస్తున్నారు కదా. రిక్వైర్మెంట్ లేకపోతే వాళ్ళు ఎందుకు ఇస్తారు, ఏ అవసరం లేదా, ఆల్రెడీ హైదరాబాద్ మస్తు అయిపోయింది జనాలు, ఇప్పుడు ఇక్కడ మీకు పర్మిషన్లు ఇయ్యం మేము, మీరు ఇన్ని ఇన్ని ఫ్లోర్లు కట్టొద్దు, కొత్త బిల్డింగ్లు కట్టొద్దు అని చెప్తలేరు కదా వాళ్ళు కూడా. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, పర్మిషన్ ఇచ్చేది గవర్నమెంటే, అందుకే డెవలపర్లు బిల్డర్లు కడుతున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు డబ్బులు పెట్టినప్పుడు ఖచ్చితంగా రూపాయి రావాలనే చూస్తారు. ఇంకొకటి ఏంటంటే రాను రాను ఇక్కడ హైదరాబాదే కాదు ఎక్కడైనా చూసుకోండి, ఒక లిమిట్ వరకే ఎవరైనా కానీ అక్కడ ఎఫర్ట్ చేయగలుగుతారు మిడిల్ క్లాస్ పీపుల్. ఆ తర్వాత ఏమైపోతుంది అంటే అవి ప్రైమ్ లొకేషన్గా మారిపోతాయి, ఇంకా అక్కడ అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. అందుకనే సిటీ ఏం చేస్తారంటే ఎక్స్పాండ్ చేయాలి. ఎప్పుడు ఒకటే చోట ఒకటే దగ్గర మనం డెవలప్మెంట్ చేస్తాము ఇక ఇదే అని చెప్పి దీని గురించి తానా తందనా అనుకుంటా ఉంటామంటే కాదు. అప్పుడు ఏమవుతుందంటే మార్కెట్ చాలా దూరం పైకి వెళ్ళిపోతుంది, ఒక సామాన్య ఇన్వెస్టర్ వచ్చి టచ్ చేయలేడు అక్కడ. కాబట్టి గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే కామన్ మ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, సో నెలకు యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, ఇంకా అంతకన్నా తక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఏదన్నా లోన్లు పెట్టుకున్నా చిట్టీలు పెట్టుకున్నా కొంచెం ఇన్కమ్తో వాళ్ళు కొనుక్కునేలాగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే సిటీ ఎక్స్పాండ్ చేస్తుంది. అందుకే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, ఇప్పుడు ఓఆర్ఆర్ చుట్టూ కనెక్టింగ్ రోడ్స్ కావచ్చు, రేడియల్ రోడ్స్ కావచ్చు, అలా సిటీ సరౌండింగ్ మొత్తం డెవలప్మెంట్స్కి, ఎక్స్పాన్షన్కి స్కోప్ ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇంకోటి, మార్కెట్లో సప్లై ఎక్కువ ఉందన్నప్పుడు మీరే చెప్తున్నారు కదా, డిమాండ్ తక్కువ ఉంటుంది కాబట్టి కొనుక్కోవచ్చు మనం. సో కొనాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కొంటున్నారు. ఇంకా కొందరు ఏంటంటే చూద్దాం తగ్గుతుందేమో తగ్గుతుందేమో అనుకుంటే మాత్రం రేట్లు అయితే తగ్గవు. ఇక్కడ ఉన్న రేటు కంటే మహా అయితే ఇంకో ఆరు నెలలు వన్ ఇయర్ ఇట్లనే ఉంటుందేమో కానీ రేట్ అయితే తగ్గదు. ఇంకా రూపాయి ఎక్కువ పెంచి అమ్ముతారు రేపటి రోజు డిమాండ్ వచ్చినప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాదొక ప్రాజెక్ట్ ఉంది, నేను దీంట్లో వచ్చేసి టూ రూపీస్ లాభం అనుకున్నా, టూ రూపీస్ కాదు నేను అప్పులు తెచ్చినా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొత్తం కలెక్షన్ తీసుకొచ్చేసిన, నా అమౌంట్ ఇక్కడ స్ట్రక్ అవుతున్నాయి, నేను వడ్డీలు కట్టలేకపోతున్నా, నాకు ఈ భారం ఎందుకు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, రెండు రూపాయలు కాకపోతే రూపాయి అన్నారు వచ్చినా చాలు, రూపాయి వచ్చినా చాలు, కానీ ప్రాఫిట్ అది కూడా. సో ప్రాఫిట్లో వన్ రూపీ వచ్చినా చాలే, నెక్స్ట్ ప్రాజెక్ట్లో మనం తిప్పేద్దాం అన్న ఉద్దేశంతో ఈ టైంలో కొంచెం ఛాన్స్లో అమ్మడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నట్టుగా డిమాండ్ తక్కువ ఉంది, సప్లై ఎక్కువ ఉంది అన్నప్పుడు మంచిగా మీకు సప్లై ఎక్కువ ఉన్నప్పుడు మీకు వంద ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మీరు ఎక్స్ప్లోర్ చేయండి, మంచి నెగోషియేషన్ చేసి మంచి ప్రాపర్టీస్ అయితే కొనొచ్చు. ఈ మార్కెట్ ఎక్కువ రోజులు ఇలాగే ఉండదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మంచి మాట చెప్తాడు, అంటే అర్జునుడు అడుగుతాడు అనమాట, ఈ గోడ మీద ఒక మంచి వాక్యం రాయండి, అది ఎట్లుండాలంటే కష్టాలలో, కన్నీళ్ళలో, బాధలలో, ఇబ్బందులలో ఉన్నవాళ్ళు అది చదవంగానే సంతోషపడాలి అంటాడు. అండ్ అదేవిధంగా ఎవరైతే బాగా సంతోషంగా బాగా గర్వంతో ఎవరైతే ఉంటారో, ఎవరైతే నాకు అన్నీ ఉన్నాయి నా దగ్గర నేనే అని గొప్ప అని ఫీల్ అవుతారో అది చదవంగానే బాధపడాలి. అలాంటిది ఒకటి మంచి కొటేషన్ రాయండి అంటే అప్పుడు ఆయన ఏమని రాస్తాడంటే ఈ సమయం వెళ్ళిపోతుంది అని రాస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్తాడు అన్నమాట. అంటే ఈ సమయం వెళ్ళిపోతుంది, this is not permanent, Hyderabad కథ అయిపోలే ఇంకా, ఇప్పుడే ఇది బిగినింగ్ అంతే. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ట్రమెండస్గా గ్రోత్ అవుతుంది. మీరు థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు వెయిట్ చేయగలిగితే కనుక హైదరాబాద్లో అద్భుతమైన అప్రిషియేషన్ వస్తుంది.
సార్, అయితే ఇప్పుడు థర్టీ టు థర్టీ ఫోర్ అని మీరు రెండు మూడు సార్లు చెప్తున్నారు ఇప్పటికీ, మీ యొక్క సర్వే ప్రకారం చెప్తున్నారు. అంటే ఏ బేసిస్ మీద థర్టీ టు థర్టీ ఫోర్ మధ్యలో విపరీతంగా అంటే డిమాండ్ అనేది పెరుగుతుంది రియల్ ఎస్టేట్ హైదరాబాద్ అని మీరు చెప్తున్నారు. అంటే ఏ బేసిస్, అంటే ఎనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే గవర్నమెంట్ చేంజెస్, పాలసీ చేంజెస్ ఏంటి?
సో నెక్స్ట్ రెవల్యూషన్ దేంట్లో రాబోతుంది అన్న చూడాలి. ఒకటి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు హైదరాబాద్లో తీసుకుంటే రోడ్ కనెక్టివిటీ బాగా పెరుగుతుంది, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ ఇంకోటి ఏంటంటే మన హైదరాబాద్లో మెట్రో కనెక్టివిటీ బాగా ఎక్స్పాండ్ అవుతుంది. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్. గవర్నమెంట్ కూడా ఇప్పుడు హైవే అన్ని హైవేలలో ఎక్స్పాన్షన్ చేయాలి, అన్ని హైవేలలో ఒక హైవేలో IT చేయాలి, ఒక హైవేలో వచ్చేసి మనం ఫార్మా క్లస్టర్స్ తీసుకురావాలి, ఒక దగ్గర ఇండస్ట్రీస్ తీసుకురావాలి, ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలి, ఇలా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్కి వస్తున్న జనాభా. సో ఎప్పుడైనా సరే కానీ ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇప్పుడు మన ఇంట్లో ఒక కుక్క పిల్లని పెంచుకోవాలి, చిన్న కుక్క పిల్లని తెచ్చి పెంచుకుంటాం, ఎందుకంటే అదే పెద్దగా అవుతుంది. చిన్న మొక్కను తెచ్చి పెంచుకుంటాం, అదే పెద్ద వృక్షం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాను రాను జనాలు పెరుగుతున్నారు అన్నప్పుడు అందరు వచ్చేసినాక, జనాలు వచ్చినాక డెవలప్మెంట్ చేద్దామంటారా, ముందు ముందే స్టార్ట్ చేస్తారా? అంటే ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, ఒక టెన్ ఇయర్స్కి, ట్వంటీ ఇయర్స్కి, థర్టీ ఇయర్స్కి మాస్టర్ ప్లాన్ ఉంటుంది. సో ఇప్పుడు వరకు మనకు H M D A master plan twenty thirty one, ఇప్పుడు master plan twenty fifty one.
అంటే ఇంకా దాదాపు ముప్పై సంవత్సరాలని ఇరవై ఐదు సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే ప్లాన్ రెడీ చేస్తున్నారు. అంటే హైదరాబాద్లో ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, లాస్ట్ పది సంవత్సరాల్లో మనకి ఎంత జనాభా పెరిగింది, ఎంత ఇన్ఫ్రా వచ్చింది, దీని తర్వాత వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ రెవల్యూషన్ ఎక్కడెక్కడ రాబోతుంది, ఇప్పుడు ఏఐ కావచ్చు, దాని తర్వాత వచ్చేసి మనకి ఏవైతే ఎలక్ట్రిక్ సంబంధించిన వెహికల్స్ కావచ్చు, ఈవీ వెహికల్స్ ఇలా వస్తూ ఉన్నాయి మనకి. అంటే రాను రాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ అందరూ హైదరాబాద్లో వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడున్న అట్మాస్ఫియర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ కావచ్చు, అంటే ఇలా నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో మన వరస్ట్ కేసులో చూసుకున్నా సంవత్సరానికి ఒక మూడు నుంచి ఐదు లక్షల మంది జనాభా వేసుకున్నా పది సంవత్సరాలు ఎంత అవుతుంది? యాభై లక్షల జనాభా అవుతుంది. అంటే యాభై లక్షల జనాభా ఇప్పుడున్న ఈ జనాల మీద పడితే ఈ ట్రాఫిక్ ఎలా ఉంటుంది?
ప్రెషర్ ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది. సో అప్పుడు ఏం చేయాలి? ఎక్స్పాండ్ చేయాలి. సో వాళ్ళు వచ్చినాక చేద్దాంలే అంటే అది చాలా టైం పడుతుంది. అందుకనే గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది అంటే వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ ప్రోగ్రెస్ అవ్వడానికి స్కోప్ ఉంది అన్నప్పుడు గవర్నమెంట్ ముందు జాగ్రత్తతోనే ఎక్కడెక్కడ ఎక్స్పాన్షన్ చేయాలి, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ చేయాలని అక్కడ ప్లాన్ చేస్తుంది. అప్పుడు ఏమవుతారంటే జనాలు స్ప్లిట్ అవుతారు అనమాట, నలువైపులా ఎక్స్పాండ్ అవుతారు. అప్పుడు ఏమవుతుంది? ట్రాఫిక్ తగ్గుతుంది, కొత్త ఏరియా పెరగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది, అప్రిషియేషన్ ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం వర్క్ స్టార్ట్ చేయకుండా రెండు వేల ముప్పైలో మీరు స్టార్ట్ చేస్తే అది ఇంకా టైం పడుతుంది. అదే ఇప్పుడు నుంచి ఒక్కొక్క అడుగు వేస్తూ పోతే, ఒక్కొక్క డెవలప్మెంట్ చేసుకుంటూ పోతే ఈజీ అవుతుంది. సో హైదరాబాద్లో కూడా ఏంటంటే అంటే ఒక పెద్ద ఆయన నాకు రియల్ ఎస్టేట్లో ఒక ఎక్స్పర్ట్ ఏమన్నాడంటే, సంజయ్ ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైనా సరే మార్కెట్ రియల్ ఎస్టేట్లో ఎట్లుంటుందంటే ఎప్పుడైతే డెవలప్మెంట్లు అవుతాయో, ఎక్కడైతే ప్రోగ్రెస్ అవుతుందో అక్కడొచ్చి జనాలు ఉంటారు. జనాలు వచ్చినాక ప్రోగ్రెస్ కాదు, ప్రోగ్రెస్ అవుతుంటే జనాలు వస్తారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇక్కడ ఇన్ఫ్రా పెరుగుతుంది, ఇక్కడ కనెక్టివిటీస్ పెరుగుతున్నాయంటే రాబోయే రోజులలో జనాలు ఇక్కడ రాబోతున్నారు. అండ్ కొన్ని మార్ మార్కెట్ సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే మన ఇండియాలోనే అండ్ అదేవిధంగా మన తెలంగాణలో మరీ ముఖ్యంగా తీసుకుంటే రూరల్ ఏరియాలలో ఉండే జనాలు రాబోయేటువంటి పది సంవత్సరాల్లో హైదరాబాద్ అంటే మన మెట్రోపాలిటన్ సిటీస్ కావచ్చు, అర్బన్ సిటీస్ కావచ్చు, అక్కడ మైగ్రేషన్ అంటే వలసొచ్చే శాతం ఎంత పెరగబోతుందంటే నలభై శాతం పెరగబోతుందంట. ఇది నేను చెప్పట్లేదు, ఆర్టికల్స్ ఉన్నాయి, మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇంత జనాలు రావడానికి బయటికైనా స్కోప్ ఉంది. ఇంకోటి డబ్బులు సంపాదిస్తున్నారు జనాలు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు జనాలు, కాబట్టి దాన్ని బేస్ చేసుకొని పెరగబోతుంది. అందుకనే మనం ముందు చూపుతో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనం ఒక విజనరీ అవుతాం. అదేవిధంగా ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు దయచేసి నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రియల్ ఎస్టేట్లో ఇరవై ముప్పై ఏళ్ళు లేదా రియల్ ఎస్టేట్లో కొన్ని వందల ప్రాపర్టీస్ డీల్ చేసిన వాళ్ళు అలాంటి ఎక్స్పర్ట్లని వన్ టు వన్ కలవండి, వాళ్ళు ఇచ్చే మీకు సజెషన్స్ చూడండి. ఈ టైంలో నా దగ్గర డబ్బులు ఉన్నాయండి, మంచి హాట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కొనాలా వద్దా అంటే ప్రతి ఒక్కరు కొనండి అంటారు. ఎందుకంటారు అంటే వాళ్ళకి తెలుసు ఈ టైంలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళు రేపటి రోజు చాలా హ్యాపీగా ఉంటారు, అమ్మాయ మంచి ప్రాపర్టీ కొన్నా అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే మంచి మంచి ప్రాపర్టీస్ని నెగ్లెక్ట్ చేస్తారో, వాళ్ళ వీళ్ళ మాటలు విని ఆగిపోతారో వాళ్ళు రీగ్రెట్ అవుతారు. సో మనం రీగ్రెట్ అవ్వద్దు అనుకుంటే ముందే రికగ్నైజ్ చేసి ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి. ఈ టైంలో ఏంటంటే కొందరు రిస్క్ అంటారు, చేయండి రిస్క్. మీరేం తాగనికెనో తిననికెనో ఎంటర్టైన్మెంట్కో కార్లో గిఫ్ట్ ఏదో కొనట్లేదు కదా, మీరు అసెట్ కొంటున్నారు.
ఓకే, లయబిలిటీ కొనట్లేదు, మీరు అసెట్ కొంటున్నారు. అసెట్ అనేది ఏంటంటే కంపౌండింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇవాళ కాకపోతే రేపు రేట్ పెరుగుతుంది, కానీ తక్కువకైతే కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఎనీవే సార్, మీ ఇన్సైట్స్ చాలా బాగున్నాయి హైదరాబాద్ real estate future revolution గురించి. Thank you sir.
Thank you sir.